హాయ్ ఫ్రెండ్స్, ఇది కమ్మ సంఘం కార్తీక వనభోజనాలకు వెళ్ళినప్పుడు వీడియో అండి. చాలా రోజులైందండి అప్లోడ్ చేయడం అయితే లేట్ అయింది. మేము ఆ రోజు వెళ్ళేటప్పటికైతే కార్యక్రమాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ పిల్లలు అయితే చాలా బాగా అంటే చాలా బాగా డ్యాన్స్ వేసారండి. ఇంకా కొంచెం అయితే ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారు. ఇక్కడ వచ్చిన గెస్ట్లు అయితే అందరు స్పీచ్లు ఇచ్చిన తర్వాత వాళ్ళకైతే సన్మానం అయితే చేశారండి. ఈ వనభోజనాలకైతే చాలామంది అంటే చాలామంది వచ్చారండి. ఇక్కడ చూడండి ఎంతమంది వచ్చారు, ఇంకా చాలామంది అయితే ఉన్నారు ఇక్కడ. ఇంకా అందరూ భోజనాలు అయితే చేసేసిన తర్వాత ఇక్కడైతే గేమ్స్ అయితే కండక్ట్ చేశారండి. ఫస్ట్ గేమ్ అయితే వచ్చేసి మ్యూజికల్ చైర్. ఇక్కడ మా వదిన అయితే గేమ్ ఆడిస్తుంది. చాలామంది అంటే చాలామంది ఎంత యాక్టివ్గా ఆడారండి. అందరు చిన్న పిల్లల్లాగా భలే ఆడారు. ఇక్కడ ఈ ఆంటీ చూడండి ఎంత బాగా అయితే ఎంత బాగా ఆడిందో, ఫుల్ యాక్టివ్గా ఉంది ఆంటీ అయితే. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నేను మా అమ్మ కూడా ఆడాము, కానీ మా అమ్మే నాకంటే బాగా ఆడింది. నేను ఫస్ట్ రౌండ్లోనే ఓడిపోయాను. నెక్స్ట్ గేమ్ వచ్చేసి బెలూన్ బ్లాస్ట్. ఇక్కడ మగవాళ్ళు చూడండి, అన్ని గేమ్స్ మీ ఆడవాళ్ళే ఆడతారా, మేము కూడా పార్టిసిపేట్ చేస్తామనుకుంటా వచ్చి వాళ్ళు కూడా ఆడారండి గేమ్స్. ఇక్కడ షాకింగ్ న్యూస్ ఏంటంటే ఇక్కడ మా వారు కూడా ఆడుతున్నారండి. వాళ్ళ అక్క రమ్మందని అయితే వచ్చి గేమ్స్ ఆడుతున్నారు. నేను ఇప్పుడు వరకు మా పెళ్ళైన కాంచి ఆయన గేమ్స్ ఆడటం అయితే ఇప్పుడు దాకా చూడలేదండి. ఇక్కడ ఆడుతుంటే గమ్మత్ అనిపించింది. ఇంకో గమ్మత్ ఏంటంటే సేమ్ ఇదే గేమ్లో ఆయన ఫస్ట్ వచ్చారు, నేను సెకండ్ వచ్చాను లేడీస్ దాంట్లో. మా వారు ఫస్ట్ టైం కదా గేమ్స్ ఆడడం, బాగా అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా ముగ్గుల పోటీలు కూడా కండక్ట్ చేశారండి. అందరు వేసిన ముగ్గులు చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగా అంటే చాలా బాగా చేశారు. ఇది వచ్చేసి సేవా ట్రస్ట్. ఇంక ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఇక్కడ ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అయితే స్టార్ట్ చేసేసారండి. ఇక్కడైతే ఇంకా నేను తీసేసుకున్నాను ప్రైజ్. నెక్స్ట్ వచ్చేసి మా వారు కూడా తీసేసుకున్నాక ఇంటికి వస్తే వచ్చేసాం. ఇక్కడ ఇగోండి ఇవే మాకు వచ్చిన ప్రైజులు. ఇదిగో మా వారికి వచ్చిన ప్రైజ్ చూడండి, నాకైతే భలే హ్యాపీగా ఉంది చూపించడం. మా వారికి అయితే నైఫ్ సెట్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఆయన ఫస్ట్ టైం గేమ్ ఆడి గెలుచుకుంది కదా, చాలా భలే హ్యాపీగా అవుతుందండి. నెక్స్ట్ ఇది నాకు వచ్చిన ప్రైజ్ అండి, గ్లాసుల సెట్ అయితే వచ్చింది. ఇంకా ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you friends.